ముందు క్లాస్లో మనము కణము నిర్మాణము విధుల గురించి, అందులో జీవాణువుల గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు కణచక్రము, కణ విభజన. కణచక్రము ఎం దశ, సమవిభజన ప్రాముఖ్యత, క్షయకరణ విభజన, క్షయకరణ విభజన ప్రాముఖ్యత గురించి తెలుసుకున్నాం. అతిపెద్ద జీవితో సహా అన్ని జీవులు వాటి జీవనాన్ని ఒకే ఒక కణము నుంచి మొదలుపెట్టే విషయం మీకు తెలుసు. ఒక కణము నుంచి అతిపెద్ద జీవి ఏర్పడటం మీకు వింతగా అనిపించవచ్చు. సకల జీవజాతులలో పెరుగుదల, ప్రత్యుత్పత్తి కణాల ప్రధాన లక్షణాలు. ప్రతి కణము విభజన చెంది రెండు కణాలుగా ఏర్పడతాయి. అంటే ప్రతి జనక కణము ప్రతిసారి రెండు పిల్ల కణాలను ఉత్పత్తి చేస్తుంది. ఈ విధముగా ఒక జనక కణము నుంచి దాని సంతతి నుంచి ఏర్పడే పిల్ల కణాలు పెరిగి విభజన చెంది నూతన కణ సమూహాన్ని ఏర్పరుస్తాయి. అంటే పెరుగుదల విభజన చక్రం ద్వారా ఒక కణము నుంచి మిలియన్ కణాలు కలిగిన నిర్మాణాలు ఏర్పడతాయి. కణచక్రం అన్ని జీవులలో కణ విభజన చాలా ప్రాముఖ్యమైన చర్యగా చెప్పవచ్చు. కణ విభజనలో డిఎన్ఏ ప్రతికృతి, కణము పెరుగుదల జరుగుతుంది. ఈ విధముగా కణ విభజన, డిఎన్ఏ ప్రతికృతిలో కణము పెరుగుదల మొదలైన చర్యలు సమన్విత్వ పద్ధతిలో జరిగినప్పుడు సక్రమ విభజన ద్వారా కలిసికట్టుగా ఉన్న జీనోమ్లు కలిగిన సంతతి ఏర్పడుతుంది. ఒక వరుస క్రమంలో జరిగే ప్రక్రియ ద్వారా జీనోమ్లు రెండుగా ఏర్పడటము, కణంలో ఉన్న వివిధ అనుఘటకాల సంశ్లేషణ మరియు చివరగా ఒక మాతృకణము రెండు పిల్ల కణాలుగా విభజన చెందే ప్రక్రియను కణచక్రము అని అంటారు. కణము పెరుగుదల, కణద్రవ్యము పెరుగుదల నిరంతర చర్య అయినప్పటికీ డిఎన్ఏ సంశ్లేషణ కణచక్రంలో నిర్దిష్ట సమయంలో మాత్రమే జరుగుతుంది. కణ విభజనలో ప్రతికృతి చెందిన క్రోమోజోమ్లు డిఎన్ఏను ఒక సంక్లిష్ట క్రమంలో జరిగే ప్రక్రియ ద్వారా పిల్ల కేంద్రకాలను వితరణం చెందుతాయి. ఈ చర్యలన్నీ జన్యు నియంత్రణ ద్వారా జరుగుతున్నాయి. అంటే ఈ చర్యలన్నీ ఎలా జరుగుతున్నాయి అంటే జన్యు అనేది నియంత్రణ ద్వారా జరుగుతున్నాయి. ఇక్కడ మనం తీసుకుంటే కణ చక్ర దశలు. నిజకేంద్రక కణాన్ని మానవ కణ వర్ధనలో అంటే నిజకేంద్రక కణచక్రాన్ని మానవ కణాల వర్ధనంలో మనము గమనించవచ్చు. ఈ కణాలు దాదాపు ప్రతి ఇరవై నాలుగు గంటలకు ఒకసారి కణ విభజన జరుగుతూనే ఉంటుంది. ఈ వ్యవధిలో వివిధ జీవులలో వివిధ కణాల రకాలలో వేరెవరుగా ఉంటుంది. ఉదాహరణకు ఈస్టుల్లో కణచక్రము తొంభై నిమిషాల్లో పూర్తి అవుతుంది. ఇక్కడ మనము గుర్తుపెట్టుకోవాలి, మానవునిలో ఇరవై నాలుగు గంటలు, ఈస్టుల్లో అయితే తొంభై నిమిషాల్లోనే కణచక్రం అనేది పూర్తి అవుతుంది. కణచక్రాన్ని రెండు ప్రధాన దశలుగా విభజించవచ్చు. అంతర్దశ, ఎం దశ. అంటే సమవిభజన దశ ఎం దశనే. ఈ ఎం దశ దృశ్యమానము కణ విభజన లేదా సమవిభజన దిశగా పేర్కొనవచ్చు. ప్రతి రెండు ఎం దశలకు మధ్య దశను అంతర్దశగా, గుర్తించవచ్చు. మానవ కణచక్రం జరిగే ఇరవై నాలుగు గంటల వ్యవధిలో అసలైన విభజన కేవలం గంట సేపు మాత్రమే జరుగుతుంది. ఇక్కడ మనం ఏం తెలుసుకోవాలి అంటే మానవునిలో కణచక్రము అనేటువంటిది ఇరవై నాలుగు గంటలు జరిగినప్పటికీ ఇక్కడ అసలైన విభజన కేవలము ఒక గంట సేపు మాత్రమే జరుగుతుంది. కణచక్రంలో అంతర్దశ వ్యవధి తొంభై శాతం కంటే ఎక్కువగా ఉంటుంది. ఎం దశ కేంద్రక విభజనతోనూ ప్రారంభమై పిల్ల క్రోమోజోములుగా విడిపోవడం ద్వారా కణ ద్రవ్య విభజనతో పూర్తి అవుతుంది. కనబడని దశ అయిన అంతర్దశ విరామ దశగా పరిగణించినప్పటికీ ఈ దశలో కణము పెరుగుదల, డిఎన్ఏ ప్రతికృతి క్రమమైన పద్ధతిలో జరిగి కణ విభజనకు కణము తయారవుతుంది. అంతర్దశను మూడు ఉపదశలుగా వర్గీకరించడం అనేటువంటిది జరిగింది. జీవన్ దశ, దీన్ని గ్యాప్ వన్, ఎస్ దశ సంశ్లేషణ సింథసిస్, జీ టూ దశ గ్యాప్ టూ. సమవిభజనకు డిఎన్ఏ ప్రతికృతి ఆరంభం మధ్య ఉన్న దశను జీవన్ దశ అంటారు. జీవన్ దశలో కణము నిరంతరము పెరుగుదల సాగుతూ ఉంటుంది. ఇక్కడ సమవిభజనకు జీవన్ దశ అనేటువంటిది మనకు తీసుకుంటే ఇది ఇక్కడ ఉంది. ఈ చిత్రంలో జీవన్ దశ అనేటువంటిది ఇక్కడ ఉంది. ఇక్కడ డిఎన్ఏ ప్రతికృతికి ఆరంభానికి మధ్య ఉన్న దశని మనం ఏమంటున్నాము? జీవన్ దశ అంటున్నాం. ఈ జీవన్ దశలో నిరంతరము పెరుగుదల కొనసాగుతూ జీవక్రియ పరముగా అధిక క్రియాశీలత కలిగి ఉండెను. కానీ డిఎన్ఏ ప్రతికృతి జరగదు. ఎస్ దశ లేదా సంశ్లేషణ దశలో డిఎన్ఏ సంశ్లేషణ లేదా ప్రతికృతి జరుగును. ఈ సమయంలో కణములో డిఎన్ఏ పరిమాణం రెట్టింపు అవుతుంది. అంటే డిఎన్ఏ పరిమాణం ప్రథమంగా టూ సిగా ఉన్నట్లయితే అది ఫోర్ సిగా వృద్ధి చెందుతుంది. కానీ క్రోమోజోమ్ల సంఖ్య పెరగదు. కణచక్రంలోని జీవన్ దశలో ద్వైస్థితిక టూ ఎన్ క్రోమోజోములు ఉన్నట్లయితే ఎస్ దశ అనంతరం కూడా అదే ద్వైస్థితిక టూ ఎన్ క్రోమోజోముల సంఖ్యను కలిగి ఉంటుంది. జంతు కణాల్లో ఎస్ దశలో డిఎన్ఏ ప్రతికృతి కేంద్రకంలో మొదలవుతుంది. సెంట్రియోల్ కణద్రవ్యంలో ద్విగుణీకృతం అవుతుంది. జీ టూ దశలో సమవిభజన కొరకు ప్రోటీన్ల సంశ్లేషణ చెందుతూ కణ పెరుగుదల జరుగుతుంది అనేది మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. ఇక్కడ మనం ఒకటే తీసుకో, మొక్కలు జంతువులు జీవితాంతం ఏ విధంగా పెరుగును? మొక్కలలో అన్ని కణాలు ఎప్పుడూ విభజన చెందుతూనే ఉంటాయా? సకల మొక్కల జంతు జాతులలో అన్ని కణాలు నిరంతరం విభజన చెందుతాయా? పరిణితి చెందిన మొక్కలలో నిరంతరం విభజన చెందే కణాలు కలిగిన కణజాలం అనేది ఎక్కడ ఉంటుంది? ఈ విధమైన విభ విభాజ్య కణావళి జంతువుల్లో ఉంటుంది అనేది మనము తెలుసుకోవాలి. ఇక్కడ మనము చూస్తున్నప్పుడు ఈ పటంలో సమవిభజనలోని దశలు, ఇక్కడ మనకు సమవిభజన దశలు ఉన్నాయి. ఆరంభ ప్రథమ దశ, చివర ప్రథమ దశ, మధ్యస్థ దశలోని ప్రవేశించుట మధ్యస్థ దశ అనేటువంటి మనకి ఇక్కడ చిత్రాలు కనపడుతున్నాయి. వయసు పెరిగిన జంతువులు కొన్ని కణాలు విభజన చెందవు. ఉదాహరణకు గుండెకు సంబంధించిన కణాలు. అంటే వయసు పెరిగినటువంటి జంతువులలో కొన్ని కణాలు అనేటువంటివి విభజన చెందవు. ఇక్కడ విభజన చెందవు అన్నప్పుడు ఉదాహరణకు గుండెకు సంబంధించినటువంటి కణాలు. కొన్ని అరుదైన సందర్భాలు అంటే గాయాలు మానుటలో చనిపోయిన కణ కణాల స్థానంలో కొత్త కణాలు ఏర్పడుట కణ విభజన జరుగుతుంది. ఈ కణాలు తదుపరి విభజనలో పాల్గొనకుండా జీవన్ దశ నుంచి నిష్క్రమించి నిష్క్రియ దశకు చేరుతాయి. దీని కణచక్రంలో శాంత దశగా అంటారు. ఈ దశలో కణాలు జీవక్రియ పరంగా క్రియాత్మకంగా ఉన్నప్పటికీ జీవ అవసరాన్ని అనుసరించి తప్పించి ప్రచుర జననం కనపరచదు. జంతువులలో సమవిభజన ద్వయస్థితిక శారీరక కణాల్లో మాత్రమే జరుగును. కానీ మొక్కలలో సమవిభజన ఏకస్థితిక, ద్వయస్థితిక రెండు రకాల కణాలలో జరుగును. మీరు చదివిన మొక్కలలోని ఏకాంతర దశలలో సమవిభజన కనపరిచే ఏకస్థితిక కణాలు ఏ మొక్క జాతుల దశలో మనకు ఉండునో గుర్తించాలి. ఎం దశ. ఈ దశలో కణచక్రంలో అత్యంత ఆసక్తికరంగా జరుగుతుంది. ఇది కణములోని అన్ని అనుఘటకాలు పునర్నిర్మాణమయ్యే ప్రధాన దశ. మాతృకణాలు పిల్ల కణాల్లో క్రోమోజోమ్ల సంఖ్య సమానంగా ఉండటం వల్ల దీన్ని సమవిభజన అంటారు. సౌలభ్యం కొరకు కేంద్రక విభజనను నాలుగు దశలుగా గుర్తించినప్పటికీ ఈ విభజన ప్రగతిశీల పద్ధతిలో నిరంతరం కొనసాగుతూనే ఉండటం వల్ల ప్రతి దశకు ఖచ్చితమైన పరిధులు నిర్దేశించలేము. సమవిభజనను నాలుగు దశలుగా విభజించవచ్చు. ప్రథమ దశ, మధ్యస్థ దశ, చలన దశ, అంతిమ దశ అనేటువంటిది. అంటే మనకు సమవిభజనలో నాలుగు దశలుగా విభజించవచ్చు. అందులో మొదటిది ప్రథమ దశ, మధ్యస్థ దశ, చలన దశ, అంతిమ దశ. ఇక్కడ మనము సమవిభజనలో ఉన్నటువంటి మొదటి దశ గురించి తెలుసుకున్నాం. ప్రథమ దశ ఇది సమవిభజనలో మొదటి దశ. అంతర్దశలో ఎస్ మరియు జీ టూ దశల తర్వాత జరుగుతుంది. ఇక్కడ ఎస్ జీ టూ దశలో ఏర్పడిన కొత్త డిఎన్ఏ అణువులు స్పష్టంగా కనిపించకపోయినప్పటికీ మెల్లితిరిగి ఉంటాయి. ప్రథమ దశలో క్రోమోజోమ్ల నిర్మాణం క్రమేపీ సంగ్రహణ చెంది దళసరిగా మారుతుంది. క్రోమాటిన్ సంగ్రహణం చెందే ప్రక్రియలో క్రోమోజోముల పదార్థము చిక్కుముడి పడుతుంది. మీరు ఉల్లి వేరు అగ్రభాగంలో సమవిభజన పరిశీలించినట్లయితే దీనిలో ప్రతి కణము ప్రతి కణములో దీనిలో ప్రతి కణములో పద్నాలుగు క్రోమోజోములు టూ ఎనే ఉండును. జీవన్ దశ, ఎస్ దశ, ఎం దశల తర్వాత కణములో ఎన్ని క్రోమోజోములు ఉండునో చెప్పగలరా? ఎం దశ తర్వాత డిఎన్ఏ పరిమాణంలో టూ సి అయినచో జీ వన్ ఎస్ దశ తర్వాత జీ టూ దశలో డిఎన్ఏ పరిమాణం అనేది ఎంత ఉంటుందో అనేది మనం ఇక్కడ క్వశ్చన్ మార్క్ అనేది వేసుకోవాలి. ఇక్కడ తీసుకుంటే వీటిలో మనకు జీవన్ దశలో ఈ అంతర్దశలో ఎస్ దశలో ద్విగుణీకృతమైన సెంట్రియోల్ వ్యతిరేక ధృవాల వైపుకు చలనం ప్రారంభమవుతుంది. ప్రథమ దశలో జరిగే అన్ని సంఘటనలు క్రింద తెలుపబడినవి. క్రోమోజోమ్లో క్రోమాటిన్ పదార్థాలు సంగ్రహణం చెంది పొట్టిగా దళసరిగా ఉండే సమవిభజన చెందే క్రోమోజోమ్లు ఏర్పడతాయి. క్రోమోజోమ్లలో రెండు క్రోమాటిడ్లు సెంట్రోమియర్ వద్ద ఒకదానికొకటి అతుక్కొని ఉంటాయి. కణద్రవ్యంలో ఉన్న ప్రోటీన్ పదార్థాలు సూక్ష్మనాళికలు కండె పరికరం ఏర్పడుటకు తోడ్పడుతుంది. ప్రథమ దశ చివరలో సూక్ష్మదర్శినిలో పరిశీలించినచో కణములో గాల్జీ సంక్లిష్టము, అంతర్జీవ ద్రవ్యజాలము, కేంద్రకాంశము, కేంద్రక త్వచము కనబడవు. ఇక్కడ మనము మధ్యస్థ దశ. ఈ కేంద్రక కేంద్రక త్వచం సంపూర్ణ విఘటనము సమవిభజన రెండో దశకు నంది. ఈ పరిస్థితిలో క్రోమోజోములు కణద్రవ్యంలో వెదజల్లబడినట్టు ఉంటాయి. ఈ దశలో క్రోమోజోములు పూర్తిగా సంగ్రహణం చెంది సూక్ష్మదర్శినిలో స్పష్టంగా కనిపిస్తాయి. ఈ దశలో క్రోమోజోములు బాహ్య స్వరూపాన్ని స్పష్టంగా అధ్యయనం చేయవచ్చు. మధ్యస్థ దశలో క్రోమోజోములో రెండు సోదర క్రోమాటిడ్లు సెంట్రోమియర్కు అతుకుని ఉంటాయి. ఇక్కడ మనము సెంట్రోమియర్ ఉపరితల భాగంలో సూక్ష్మ చక్రం లాంటి నిర్మాణాలను కైనెటోకోర్లు అంటారు. కండె పోగులు, ఇక్కడ మనకున్నటువంటి కండె పోగులు జంతు కణాలలో సెంట్రోమియర్ ద్వారా, మొక్క కణాలలో కణద్రవ్యం ద్వారా ఏర్పడినటువంటివి. కైనెటోకోర్లతో లగ్నీకృతం చెంది క్రోమోజోములు కణ మధ్య భాగానికి చేరుస్తాయి. క్రోమోజోములు కణములో మధ్యస్థంగా అమరి ఉండి ప్రతి క్రోమోజోమ్లోని క్రోమాటిడ్లు ఒక ధ్రువము నుంచి ఏర్పడిన కండె పోగుల ద్వారా కైనెటోకోరుతో అతుక్కొని తోటి కొమా క్రోమాటిడ్ రెండో ధ్రువంలో కండె పోగుల ద్వారా కైనెటోకోర్ను అతుక్కోవటం మధ్యస్థ దశలోని ముఖ్య లక్షణం. మధ్యస్థ దశలో క్రోమోజోముల అమరిక తలమును మధ్యస్థ ఫలకము అని అంటారు. మధ్యస్థ దశలో ముఖ్య లక్షణాలు: కండెపోగులు క్రోమోజోమ్లోని కైనెటోకోర్తో అతుకొని ఉండటము, క్రోమోజోములు మధ్య రేఖ వద్దకు చేరుకొని మధ్యస్థ ఫలకం వద్ద రెండు ధ్రువ ప్రాంతాలు కండెపోగులతో కలిసి ఉంటాయి. చలన దశ. చలన దశలో మధ్యస్థ దశ ఫలకంలోని ప్రతి క్రోమోజోమ్ చీలిపోయి రెండు క్రోమాటిడ్లు ఏర్పడతాయి. వీటిని భవిష్య పిల్ల కేంద్రకంలో క్రోమోజోములుగా పరిగణించవచ్చు. ఇవి రెండు ఎదురెదురు ధృవాల వైపు చలించడం ప్రారంభించి మధ్య పలక నుంచి ధ్రువ ప్రాంతం వైపు చలించేటప్పుడు ప్రతి క్రోమోజోమ్ యొక్క సెంట్రోమియర్ ధృవాలకు దగ్గరగా, అంటే సెంట్రోమియర్ ధృవాలకు దగ్గరగా క్రోమోజోమ్ బాహువులు తోకల వలె కనబడతాయి. చలన దశలో ప్రధాన అంశాలు సెంట్రోమియర్లు చీలిపోయి క్రోమాటిడ్లుగా విడిపోవడము, క్రోమాటిడ్లు ఎదురెదురుగా ధృవాల వైపు చలిస్తాయి. అంటే ఇక్కడ క్రోమోజోమ్ బాహుం తోక వలె కనపడతాయి. అంటే చలన దశలో ప్రధాన అంశాలు ఏంటివి అంటే సెంట్రోమియర్లు చీలిపోయి క్రోమాటిడ్లు విడిపోతాయి, క్రోమాటిడ్లు ఎదురెదురు ధృవాల వైపు చలిస్తూ ఉంటాయి. అంతిమ దశ. సమవిభజనలో అంతిమ దశ మొదటిలో ధ్రువ ప్రాంతాల వద్ద గల క్రోమోజోమ్లను ప్రతి సంగ్రహణం చెంది వాటి గుర్తింపు కోల్పోయిన క్రమేణా కనిపించవు. వాటిలో క్రోమాటిన్ పదార్థము రెండు ధృవాల వైపు ముద్దవలే కనబడతాయి. అంతిమ దశలో ప్రధాన అంశాలు క్రోమోజోములు సమూహము నిజరూపమును కోల్పోయి ధ్రువం వద్దకు చేరడము, క్రోమోజోముల సమూహము సమూహము చుట్టూ కేంద్రక త్వచము ఏర్పడము, కేంద్రకాంశము, గాల్జీ సంక్లిష్టము, అంతర్జీవ అంతర్జీవ ద్రవ్యజాలము పునర్నిర్మితమవ్వడము.
కణద్రవ్య విభజన. సమవిభజనలో దిగు ద్విగుణీకృతమైన క్రోమోజోములను బృహత్కరణ చెంది రెండు పిల్ల కేంద్రకాలు కేంద్రక విభజన ఏర్పడిన తర్వాత కణద్రవ్య విభజన ద్వారా రెండు పిల్ల కణాలు ఏర్పడి కణ విభజన ప్రక్రియ సంపూర్ణమవుతుంది. జంతు కణాల్లోని ప్లాస్మా పొరలో గాడి ఏర్పడి క్రమేణా లోపలికి పెరిగి చివరికి మధ్యలో కలిసిపోయి కణాన్ని రెండుగా విభజన చేస్తుంది. మొక్కల కణాలలో కణ విభజన సాగలేనిదిగా గట్టిగా ఉండటం వల్ల కణద్రవ్యం విభజన వేరే విధంగా జరుగుతుంది. మొక్కల కణం మధ్యలో కణఫలకం ఏర్పడి కణకవచాల వరకు వ్యాపించుట ద్వారా కణద్రవ్య విభజన జరుగుతుంది. కణఫలకం అనే సరళ పూర్వగామి ఏర్పడటంతో కొత్త కవచం తయారీ ప్రారంభమవుతుంది. కణఫలకము రెండు సమీప కణాల మధ్య గల మధ్య పటలికలు ఏర్పడతాయి. కణద్రవ్య విభజన సమయంలో మైటోకాండ్రియా, ప్లాస్టిడ్లు లాంటి కణాంగాలు పిల్ల కణాల్లో వితరణం చెందుతాయి. కొన్ని జీవులలో కేంద్రక విభజన అనంతరము కణద్రవ్య విభజన జరగకపోవటం వల్ల బహుకేంద్రక స్థితి ఏర్పడుతుంది. ఉదాహరణకు కొబ్బరిలో ద్రవ అంకురచదము. సమవిభజనలో ప్రాముఖ్యత. సాధారణంగా సమవిభజన ద్వైస్థితిక కణాలలో మాత్రమే జరుగుతుంది. కానీ కొన్ని నిమ్నజాతి మొక్కలలో, కొన్ని సంఘజీవ కీటకాలలో ఏకస్థితిక కణాల్లో కూడా సమవిభజన జరుగుతుంది. ఒక ప్రాణి జీవిత చక్రాన్ని సమవిభజన ప్రాముఖ్యత తెలుసుకొనుటకు చాలా అవసరం. మీరు చదివిన ఏకస్థితిక, ద్వైస్థితిక కీటకాలలో కొన్ని ఉదాహరణలు తెలుసా? సమవిభజనలో జన్యుపరంగా తల్లి కణాన్ని పోలిన ద్వైస్థితిక పిల్ల కణాలు ఏర్పడతాయి. వీటి జన్యు రూపము ఒకదానితో ఒకటి సమానంగా ఉంటాయి. సమవిభజన ద్వారా బహుకణ జీవులు పెరుగుతాయి. కణ పెరుగుదల వల్ల కేంద్రకము కణద్రవ్య పరిమాణం పరిమాణము నిష్పత్తి మారుతుంది. కేంద్రకము కణద్రవ్య నిష్పత్తిలో పూర్వస్థితి ఆవిష్కరణకు కణ విభజన అవసరం. చెడిపోయిన కణాల స్థానంలో కొత్త కణాలు ఏర్పడుటలో సమవిభజన ముఖ్య పాత్ర వహిస్తుంది. బాహ్య చర్మంపై పొర కణాలు, గొంతు పొరలోని పైపూత కణాలు, రక్త కణాలు ఎప్పటికప్పుడు పాత కణాలను కోల్పోయి కొత్త కణాలు ఏర్పడుటకు తోడ్పడతాయి. విభాజ్య కణావళి. ఇక్కడ మనకు కొత్త కణాలు ఎక్కడెక్కడ ఏర్పడతాయంటే బాహ్య చర్మం పైన పొరలో కణాలు, గొంతులోని క పొరలోని కణాలు, పైపూత కణాలు, రక్త కణాలు ఎప్పటికప్పుడు పాత కణాలను కోల్పోయి ఏం చేస్తున్నాయి? కొత్త కణాలు అనేటువంటివి ఏర్పడుతున్నాయి. విభాజ్య కణావళి కలిగిన కాండాగ్ర భాగము పార్శ్వ విభాజక కణావళిలో జీవితాంతం పెరిగి నిరంతరము సమవిభజన ద్వారా మొక్కల పెరుగుదల జరుగుతుంది. ఇక్కడ మనం క్షయకరణ విభజన అనేటువంటి తెలుసుకుంటున్నాం. లైంగికోత్పత్తిలో రెండు ఏకస్థితిక సంయోగ బీజాల కలయికతో సంతాన ఉత్పత్తి జరుగుతుంది.
ఈ సంయోగ బీజాలు ప్రత్యేకమైన ద్వైస్థితిక కణాల నుంచి ఏర్పడుతుంది. ఇక్కడ ఈ ప్రత్యేక కణాల నుంచి విభజన ద్వారా క్రోమోజోమ్ల సంఖ్య సంఖ్య సగం అయిపోయి ఏకస్థితిక పిల్ల కణాలు ఏర్పడతాయి. ఈ విభజనను క్షయకరణ విభజన అంటారు. లైంగిక ప్రత్యుత్పత్తి జరుపుకునే జీవుల జీవిత చక్రంలో క్షయకరణ విభజన ద్వారా ఏకది ఏకస్థితిక దశ ఏర్పడి ఫలదీకరణం తర్వాత ఏం చేస్తున్నాయి? ద్వైస్థితిక దశ తిరిగి ఏర్పడుతుంది. జంతువులలో, మొక్కలలో క్షయకరణ విభజన ద్వారా సంయోగ బీజోత్పత్తి ఏర్పడటం గమనించవచ్చు. ఈ విభజనను ఏకస్థితిక సంయోగ బీజాలు ఏర్పడటకు తోడ్పడును. క్షయకరణ విభజనలో ముఖ్యాంశాలు. క్షయకరణ విభజనలో క్షయకరణ విభజన వన్, క్షయకరణ విభజన టూ ఒకదాని తర్వాత మరొకటి జరుగును. కానీ డిఎన్ఏ ప్రతికృతి ఒకసారి ఒకసారి మాత్రమే జరుగుతుంది. అంటే క్షయకరణ విభజనలో దశలు క్షయకరణ విభజన వన్, టూ ఉన్నాయి, ఒకదాని తర్వాత ఒకటి ఉంటాయి. కానీ డిఎన్ఏ ప్రతికృతి అనేది ఒకసారి మాత్రమే జరుగుతుంది. ఎస్ దశలో జనక క్రోమోజోములు ప్రతికృతి జరుపుకుని రెండు సమానమైన క్రోమాటిడ్లు రూపొందించడంలో క్షయకరణ విభజన వన్ మొదలవుతుంది. క్షయకరణ విభజనలో సమజాతీయ క్రోమోజోములు జంట ఏర్పడి వాటి మధ్య పునఃసంయోజకాలు జరుగుతుంది. క్షయకరణ విభజన టూ తర్వాత నాలుగు ఏకస్థితిక పిల్ల కణాలు ఏర్పడతాయి. ఈ క్షయకరణ విభజన ప్రక్రియలో క్రింది దశలు ఏర్పడవచ్చు. ఇందులో క్షయకరణ విభజనలో ప్రథమ దశ వన్, మధ్య దశ వన్, చలన దశ వన్, అంత్య దశ వన్. ఈ క్షయకరణ విభజన టూలో ప్రథమ దశ టూ, మధ్య దశ టూ, చలన దశ టూ, అంత్య దశ టూ. ఇక్కడ క్షయకరణ విభజనలో ప్రథమ దశ వన్ అనేటువంటిది మనము ఇక్కడ తెలుసుకుంటున్నాం. క్షయకరణ విభజన ప్రథమ దశలో మొదటి క్షయకరణ విభజనలో ప్రథమ దశ వన్ సమవిభజనలో ప్రథమ దశ కన్నా ఎక్కువ సంక్లిష్టాలు ఉండి ఎక్కువ సమయం పడుతుంది. క్రోమోజోమ్ను ప్రవర్తన అనుసరించి ప్రథమ దశ వన్ను ఐదు ఉపదశలుగా విభజించడం జరిగింది. Leptotene, zygotene, pachytene, diplotene, die diakinesis. సూక్ష్మదర్శినిలో గమనించినప్పుడు లెప్టోటిన్ దశలో క్రోమోజోములు క్రమంగా గోచరిస్తాయి. ఈ క్రోమోజోములను కుదించబడి ఈ ప్రక్రియ లెప్టోటిన్ దశ పూర్తి అయ్యే వరకు జరుగుతుంది. దీని తర్వాత ప్రథమ దశ వన్లో రెండవ దశ అయిన జైగోటిన్ మొదలవుతుంది. ఈ దశలో క్రోమోజోములు జతలుగా ఏర్పడతాయి. ఈ ప్రక్రియకు అనుదైర్ఘ్య సంధానము లేదా సూత్రయుగ్మనము అంటారు. ఈ జతలో సమజాతీయ క్రోమోజోములు అంటారు. క్రోమోజోములు సూత్ర యుగ్మనం తర్వాత సంక్లిష్ట నిర్మాణంతో సినాప్టోనిమల్ సంక్లిష్టం ఏర్పడునని ఎలక్ట్రాన్ మైక్రోగ్రాఫ్ల ద్వారా తెలుస్తుంది. ప్రతి సూత్ర యుగ్మనము సమజాతీయమైన క్రోమోజోమ్లచే ఏర్పడి సంక్లిష్టను ఒక బైలెంట్ లేదా క్రోమాటిడ్లు చతుష్కము అంటారు. అయితే ఇవి తర్వాత దశలో స్పష్టంగా కనపడతాయి. ఇక్కడ ప్రథమ దశ వన్లో మొదటి రెండు దశలకు మూడవ దశ అయినటువంటి ప్యాకెటిన్ కన్నా తక్కువ సమయం పడుతుంది. అంటే మూడవ దశ అయిన పాకెటిన్ కన్నా తక్కువ సమయం పడుతుంది. ఈ దశలో బైలెంట్ క్రోమోజోమ్లు చతుష్కం వలె స్పష్టంగా కనిపిస్తాయి. ఈ దశలో క్రోమాటిడ్లపై పునఃసంయోజక బుడిపెలు ఏర్పడటము ముఖ్య లక్షణం. ఈ బుడిపెల స్థానం వద్ద సమజాతీయ క్రోమోజోములు సోదరేతర క్రోమాటిడ్ల మధ్య వినిమయం జరుగుతుంది. ఈ వినిమయంలో రెండు సమజాతీయ క్రోమోజోముల మధ్య జన్యు పదార్థ మార్పిడి జరుగుతుంది. రీకాంబినేస్ అనే ఎంజైమ్ వల్ల వినిమయం సంభవిస్తుంది. వినిమయం వల్ల రెండు క్రోమోజోములలో ఉన్న జన్యు పదార్థం పునఃసంయోజనం చెందుతుంది. ప్యాకెటిన్ దశ చివరి సమయంలో క్రోమోజోముల మధ్య జన్యు మార్పిడి పూర్తయి జన్యు మార్పిడి జరిగిన ప్రదేశాల్లో క్రోమోజోములు అతుకుని ఉంటాయి. డిప్లోటిన్ దశ మొదలు సినాప్టోనిమల్ సంక్లిష్టంగా జరిగిపోవటం, బైలేంట్లోని సమజాతీయమైన క్రోమోజోములు జన్యు మార్పిడి ప్రదేశం వద్ద తప్ప మిగిలిన భాగం అంతా వికర్షణంగా లోనై విడిపోవడం జరుగుతుంది. ఈ విధంగా విడిపోయి మిగిలిన ఎక్స్ ఆకారపు నిర్మాణాలను కయాస్మెటా అంటారు. డిప్లోటిన్ దశ కొన్ని సకశేరుకాలు స్త్రీ సంయోగ బీజాశయాల్లో నెలలు, సంవత్సరాలు పట్టవచ్చు. అంటే ఈ డిప్లోటిన్ దశ కొన్ని సహశేరుకాలలో స్త్రీ సంయోగ బీజ సంయోగ బీజాశయంలో ఏం చేస్తుంది, నెలలు సంవత్సరాలు కూడా పట్టవచ్చు అనేటువంటిది మనకి ఇక్కడ కనబడుతుంది. డయాకైసిన్ అనేది క్షయకరణ విభజన వన్ ప్రథమ దశ వన్లో ఆఖరి దశ. ఈ దశలో కయాస్మాలు అంతిమ స్థిరీకరణ చెందుతాయి. ఈ దశలో క్రోమోసోములు పూర్తిగా కుదించబడి అవి భవిష్యత్తులో విడిపోవుటకు అవసరమయ్యే కండె పరికరం ఏర్పడుటకు ప్రారంభమవుతుంది. డయాకైనే కైనెసిస్ చివరి దశలో కేంద్రకాంశము అర్ అంతరార్ధనమవుతుంది. కేంద్రక త్వచము పలుచబడి కరిగిపోతుంది. ప్రథమ దశ మధ్యస్థ దశకు మారుటకు డయాకైనసిస్ సూచిస్తుంది. ప్రథమ దశ ఈ దశలో బైవలెంట్ క్రోమోజోమ్ల మధ్యస్థ పటలిక వద్ద అమరి ఉంటాయి. కండె పరికరము ఎదురెదురు ధృవాల వద్ద నుంచి సూక్ష్మ నాళికలు సమజాతీయ క్రోమోజోమ్లకు అతుక్కుంటాయి. చలన దశ ఈ దశలో సమజాతీయమైన క్రోమోజోములు విడిపోయినా అయితే సెంట్రోమియర్ వద్ద సోదర క్రోమాటిడ్లు మాత్రమే కలిసి ఉంటాయి. అంతిమ దశ వన్ కేంద్రక పొర కేంద్రకాంశం తిరిగి ఏర్పడతాయి. తర్వాత కణద్రవ్య విభజన జరిగి రెండు కణాల జతలు ఏర్పడతాయి. చాలా సందర్భాల్లో క్రోమోజోమ్లు వ్యాపనం చెందినప్పటికీ అంతర్దశ కేంద్రకం జరిగినంతగా ఉండదు. క్షయకరణ విభజనలో రెండు దశల మధ్య దశను విభజనల మధ్య దశ అంటారు. ఇది అతి తక్కువ సమయంలో కలిగి ఉండును. దీని తర్వాత మనకి ఇక్కడ ప్రథమ దశ దీని తర్వాత మనకు ప్రథమ దశ టూ జరుగుతుంది. ఇది ప్రథమ దశ కన్నా సరళంగా ఉంటుంది. క్షేకరణ విభజన ప్రథమ దశ టూలో క్రోమోసోములు పూర్తిగా సాగిపోకముందే కణవే కణద్రవ్య విభజన జరిగిన వెంటనే క్షేకరణ విభజన టూ మొదలవుతుంది. క్షేకరణ విభజన టూ క్షేకరణ విభజన వన్ వలె కాక సాధారణ సమవిభజన పోలి ఉంటుంది. ప్రథమ దశ టూ చివరిలో కేంద్రక పొర అంతర్ధానమవుతుంది. క్రోమోసోములు తిరిగి సంక్షిప్తమవుతాయి. మధ్య దశ మధ్యస్థ దశ. ఈ దశలో క్రోమోజోములు ఈ దశలో క్రోమోజోములు అనేటువంటివి మధ్యస్థ దశలో ఈ దశలో క్రోమోజోములు మధ్యస్థంగా అమరి ఉంటాయి. కండె రెండు వైపులా నుంచి సూక్ష్మ నాళికలను, సోదర క్రోమాటిడ్లను, కైనటోకోర్లను అతుకుని ఉంటాయి. చలన దశ టూ. ఈ దశలో సోదర క్రోమాటిడ్లను కలిగి కలిపి ఉంచిన సెంట్రోమియర్ల విభజన చెంది క్రోమోజోములు ఎదురెదురుగా ధృవాల వైపు చలించటం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ మనకు ఈ వీటిలో ప్రథమ దశ, మధ్యస్థ దశ, చలన దశ అనేటువంటి చిత్రాలు అనేటువంటివి మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. ఇక్కడ అంత్యదశ టూ. ఈ దశలో రెండు గుంపుల క్రోమోజోములు చుట్టుకొని కేంద్రక త్వచము కణద్రవ్య విభజన జరిగి కణ చతుష్కము అనగా నాలుగు ఏకస్థితిక పిల్ల కణాలు ఏర్పడటము క్షేకరణ విభజన టూ సంపూర్ణమవుతుంది. క్షేకరణ విభజన ప్రాముఖ్యత. లైంగిక పద్ధతిలో ప్రత్యుత్పత్తి జరుపుకుని జీవులలో క్షేకరణ విభజన ద్వారా క్రోమోజోముల సంఖ్య స సగమైనప్పటికీ జాతి నిర్దిష్ట క్రోమోజోముల సంఖ్య తరతరాలకు మారకుండా ఉంటుంది. ఈ పద్ధతి జనాభాలో ఒక తరము నుంచి మరి ఒక తరానికి జన్యు వైవిధ్యం ఏర్పడటకు తోడ్పడుతుంది. ఈ వైవిధ్యాలు జీవ పరిణామంలో ప్రాముఖ్యతను వహించును. ఇక్కడ కొన్ని జాతులలో మియోసైట్లు ద్వైస్థితిక స్థితి మరియు సంయోగ బీజాలు ఏకస్థితిక క్రోమోజోముల సంఖ్య ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ జీవి మియోసైట్లు అంటే క్రోమోజోముల సంఖ్య, సంయోగ బీజాలు. మానవుడిలో నలభై ఆరు క్రోమోజోములు ఉంటాయి, ఇరవై మూడు జతలు. ఈగలో పన్నెండు, ఎలుకలో ఇరవై ఒకటి, కుక్కలో డెబ్బై ఎనిమిది, పిల్లిలో పంతొమ్మిది, ఫ్రూట్ ఫ్లైలో ఎనిమిది క్రోమోజోములు. ఒపియోగ్లాజంలో క్రోమోజోముల సంఖ్య ఆరు వందల ముప్పై, యాపిల్లో క్రోమోజోముల సంఖ్య ముప్పై నాలుగు, మొక్కజొన్నలో ఇరవై, బంగాళదుంపలో సంయోగ బీజాల సంఖ్య క్రోమోజోముల సంఖ్య అనేటువంటిది ఇరవై నాలుగు, సీతాకోక చిలుకలో క్రోమోజ్ ఇక్కడ క్రోమోజోముల సంఖ్య మూడు వందల ఎనభై, ఉల్లిగడ్డలో సంయోగ బీజాలు ఎనిమిది, హప్లాపా హప్లోపా పాపస్ గ్రాసిలిస్లో నాలుగు ఉన్నాయి.